వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయువాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. దూరీకృత సీతార్తిః ప్రకటీకృత రామవైభవస్ఫూర్తిః దారిత దశముఖ కీర్తిః పురతో మమ భాతు హనుమతో మూర్తిః. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీ హనుమతే నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఇన్ని పాపాల నుంచి నేను ఎలా బయటపడతాను అని ఆర్తితో వస్తూ ఉన్నాడు. ఈయనేదో జపం చేసుకుంటూ కనబడ్డాడు ఈ ధ్వజదత్తుడు. ఆయన వద్దకు వచ్చాడు ఈ దొంగ. ఆయన పేరు గాలుడు. ఈ దొంగ పేరు ఒక బోయ జాతికి చెందినటువంటి చోరుడతను, బందిపోటు దొంగ. ఆయన వచ్చి నమస్కారం చేసేట ఎవడో మహానుభావుడు కనబడ్డాడని ఈయన అడిగాడు, ఎవడు నువ్వని. దాచుకోకుండా విషయం చెప్పాడు, నేను దొంగని, పాపాలు చేశాను, ఇప్పుడు వ్యాధిగ్రస్తునయ్యాను, నేను తరించడానికి ఈ నైమిషారణ్యంలో ఎందరో మహాత్ములు ఉంటారు కనుక ఏ మహర్షి అయినా ఏదో ఒక మంత్రాన్ని ఇవ్వడా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. అయితే ఈయన చెప్పాడు, ఏమిటో నాకు ఇన్నాళ్ళు జపం చేసిన అనుభూతితో చెప్తున్నాను, మంత్రాలు లేవు, దేవుళ్ళు లేరు, ఫలించడం అంతకంటే లేదు. ఇది అంతా కొంతమంది చేసినటువంటి ఒకానొక వంచన మాత్రమే. ఇది అనుభవంతో. ఎందుకంటే నిజంగా మంత్రం సిద్ధించాలంటే శాస్త్రంలో చెప్పినట్టు నా అక్షర లక్షలు ఏమిటి, అక్షర కోట్లు కూడా చేశాను, పురస్చరణ హోమాలు ఎన్నో చేశాను. ఎందుకంటే హోమం చేయడం, మంత్రం చదవడం నా చేతిలో ఉన్న విద్యగా, ఎన్నో వేదాలు చదివానుగా.
కనుకనే ఇవన్నీ అబద్ధమే. లేదా ఇవన్నీ అబద్ధం కాకపోతే గురువైనా అబద్ధమై ఉండాలి. ఆ గురువులో బలం లేదు. అందుకే నీకు ఒక్క మాట చెప్తున్నాను, నా దగ్గర పండించుకునే మంత్రములు ఏవి లేవు తేలిపోయింది. ఇక గురువులు ఎవరైనా ఉంటారు అంటే ఇక్కడ పుష్కరుడను ఉన్నాడు, ఆయన దగ్గర తప్ప ఇంకెవడి దగ్గరైనా తీసుకో అన్నాడు. అతను వంచకుడు, అతడి వల్లే నా కాలం అంతా వ్యర్థమైంది, అతడిచ్చిన ఒక ఆభాస మంత్రం పట్టుకుని ఎంతకాలం నేను జపం చేస్తే ఇలా పాడయ్యాను అన్నట్ట. అందుకే ఆయన దగ్గరికి మాత్రం వెళ్ళకు అన్నట్ట. ఈ దొంగ ఏం చేశాడు, ఆయన దగ్గరికి వెళ్ళాడు. కొందరు ఉంటారండి, తాళం చెవరిస్తూ అన్నీ తీయగానే ఆ ఏడో నెంబర్ గది తీయకంటే ముందు అదే తెరుస్తారు, అదొక స్వభావం. కానీ ఈయన వెళ్ళక వెళ్ళొద్దన్నాడంటే ఏదో ఉందేమో అని ఆయన దగ్గరికి వెళ్ళేట తిన్నగా ఈ గాలుడు వెళ్ళి ఆయన దగ్గరికి చేరి, నేను ఎన్నో పాపాలు చేశాను, ఇప్పుడు చాలా పశ్చాత్తాపం చెందుతూ ఉన్నాను, నేను తరించడానికి ఏదైనా ఉపాయం చెప్పండి, నేను బాగుపడడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అంటే, చూద్దాంలే కొంతకాలం కానీ అన్నట్ట చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే గురువుగారు ఎవరినైనా పరీక్షించాలండి, పరీక్షించనిది తొందరపడి మంత్రం ఇవ్వరాదు. అందుకే ఎంత తిరిగినా ఈ గురువు మంత్రం ఇవ్వలేదండి, వేరే వాడి దగ్గర పోతే బాగుండు అనిపిస్తుంటుంది. అలాంటి శిష్యుడు ఎక్కడికి పోయినా బాగుపడ్డు, అది కూడా తెలుసుకోండి. అయితే శిష్యుల్ని చేజార్చుకోకూడదని మొదటి చూపులోనే మంత్రాలు ఇచ్చే గురువులు ఉన్నారే, వాళ్ళు ఇంకా భయపడాలి. అలాంటి శిష్యులు ఏం ముంచుతారో తెలియదు. అయితే మొదట ఈ గురువుగారే పొరపడ్డారు, ఏదో వేద పండితుడు పెద్ద మంత్రం చేసినవాడు కదా అని తొందరపడిచ్చారు. ఇతడి దగ్గర మాత్రం ఏం చేశారంటే, దొంగ నీచ చరిత్ర గలవాడు, ఇప్పుడు ఏదో బాధ కలిగింది కదా అని మంత్రం అడిగాడు. తర్వాత మళ్ళీ కొంచెం బాగుపడితే మళ్ళీ వెనక్కి వెళ్తాడేమో వెనక జీవితంకి. అందుకే తొందరగా మంత్రాన్ని ఇవ్వరాదుట, కనీసం ఒక సంవత్సరమైనా క్షుణ్ణంగా పరీక్ష చేయమన్నారండి. వాడిది కుతూహలమా శ్రద్ధయా తెలుసుకోవాలి. ఎందుకంటే బాధలు కలిగినప్పుడు ఏదో మంత్రం దొరికితే బాగుండు పరిగెడతారు, అది కుతూహలమే, అదొక ఆవేశం. ఆవేశంలో ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు. రెండవది మళ్ళీ వాడు కుతూహలము ఆవేశము ఇవేవీ లేని స్థితి ఉంటేనే వాడు అర్హుడు. ఏదో మంత్రం చేస్తే లభిస్తుందట, ఒకసారి చేసి చూద్దామేంటి అనుకునేవాడికి మంత్రం ఇవ్వకూడదండి. శ్రద్ధ లేని వాడికి మంత్రం ఇవ్వకూడదు. ఇది చాలా ముఖ్యమైన అంశములు. అందుకే ఆస్తిక్య బుద్ధి అంత తేలిగ్గా దొరకదు. కొందరు మంత్రం చేసి ఆస్తికులు అవుదాం అనుకుంటారు, కానీ ఆస్తికులు అయితే కానీ మంత్రం రాదు. ఆస్తికత్వం అంటే సామాన్య విషయం కాదు. దేవుడున్నాడు నమ్మేవాడు ఆస్తికుడు అంటాం, కానీ నిజంగా నమ్ముతున్నామా అంటూ ఉంటాం. ఎలాగో ఖాళీగా ఉన్నాం కనుక గుడికి వెళ్దాం, ఇవాళ సాయంత్రం ఇంట్రెస్ట్ సీరియల్ ఏమీ లేనప్పుడు ఉపన్యాసానికి వద్దాం, ఇలాంటి అనుకుని వచ్చేవాడు ఉన్నాడే వాడికి ఏం శ్రద్ధ ఉన్నట్టండి. అందుకే శ్రద్ధ చాలా ముఖ్యమైన అంశం కదా, అవన్నీ పరీక్షించాలి. మొత్తానికి చూద్దాంలే అన్నట్ట. ఈయన చూద్దాంలే అన్నాడు కానీ ఈయన వదలలేదండి. గొప్ప విషయం అది. అంటూ అప్పటి నుంచి పీకడం కాదు, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని ఆయనకి కంటి చూపులో పడేటట్టుగా ఆయనకి శుశ్రూష చేయడం మొదలుపెట్టేట, ఆయనకు కావలసినవన్నీ సమకూర్చడం, దండం పెట్టడం అని ఈయన శ్రద్ధను గమనిస్తున్నాడు.
ఆయన ఇది కాకా పట్టడం కాదండి, శ్రద్ధ, సేవ. దాన్ని అంతటి గమనిస్తున్నాడు ఈయన. అలా కొంతకాలం గమనించాక జాలి కలిగిందిటండి. అంటే వాడికి అదృష్టం వచ్చింది. ఇప్పుడు బాగుపడే యోగం వస్తే గురువుకి జాలి కలుగుతుంది. గురువుకి జాలి కలిగింది. ఇతనికి ఏ మంత్రం ఇవ్వను? మంత్రములు అనగానే అనేక అధికార భేదాలు చెప్తారే, ఇతనికి ఏ మంత్రం ఇవ్వను? ఏ మంత్రం ఇవ్వాలో నేను నిర్ణయించేదేమిటి? నా బుద్ధికి కూడా ప్రేరణ నా దైవము, నా సర్వస్వమని ఆంజనేయ స్వామి అనుకుని ఒక్కసారి హనుమంతుడిని ధ్యానం చేసేట. స్వామి, ఇతడు ఆర్తిపరుడు, పైగా నిజమైన పశ్చాత్తాపం ఇతడు ఉంది, నిజమైన పశ్చాత్తాపం ఉంది. ఇన్నాళ్ళు కూడా నా కనుసన్నలలోనే మసలుతూ ఉన్నాడు. రోజు తెల్లవారుజామున స్నానం చేయడం, పవిత్రంగా ఇక్కడ కూర్చోవడం, ఏదో భగవన్నామం జపం చేసుకుంటూ ఉండడం, పువ్వులు పళ్ళు తీసుకువచ్చి నా యజ్ఞానికి కావలసిన సంభారములు దూరం నుండే సమకూర్చుతూ నియమబద్ధంగా ఉన్నాడు. ఇతనిపై నాకు జాలి కలుగుతుంది. ఏ మంత్రం ఇస్తే ఇతడు సిద్ధి పొందుతాడో చెప్పు అన్నాడు. అప్పుడు హనుమంతుడు చెప్తున్నాడు, నా మంత్రములు అనేకమున్నాయి, నా మంత్రానికి అన్ని వర్ణముల వారు అర్హులే. ఇది చెప్పాడు, ప్రతి వారు నా మంత్రానికి అర్హులే. అయితే వాడికి నాపై నిష్కపటమైన భక్తి ఉంటే తప్పకుండా మంత్రానికి అర్హుడవుతాడు. కాబట్టి నా మంత్రం ఇతనికి ఇవ్వు అని ఆంజనేయ స్వామి వారు ఉపదేశించారు. భగవత్ ప్రేరణతోనే గురువు శిష్యుడికి మంత్రం ఇస్తాడు, ఇది తెలుసుకోవాల్సింది. అంతేగాని వీడు పది మార్లు తిరిగాడు కదా అని చూసి ఇవ్వడం కాదు. తాను తన ధ్యానంలో భగవంతుని ధ్యానిస్తే ఆ ప్రేరణ వస్తేనే మంత్రం వస్తుంది. ఆ ప్రేరణ వచ్చే వరకు శిష్యుడు కూడా ఊరుకోవలసిందే. మొత్తానికి నువ్వు భాగ్యవంతుడి అయ్యావయ్యా, నీకు మంత్రమిమ్మని హనుమంతుడే ఆదేశించాడు అని చెప్పి హనుమన్ మంత్రం ఇచ్చేట. మంత్రం పుచ్చుకుంటూనే శిష్యుడు పరవశించిపోయాడు, గురువుకు కృప లభించింది అని. అయితే ఈ మంత్రం ఇచ్చే ముందు ఒక పద్ధతి చెప్పేట, నువ్వు ముందు వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేసిరా అని. ఎందుకు? పవిత్రత వస్తే గానీ మంత్రం ఇవ్వరాదు గనక ముందు స్నానం చేసిరా అని. నదీ స్నానము కంటే మీ పాదజలము ఇంకా గొప్పది గనక అది నాపై జల్లండి అన్నట్టండి మొట్టమొదటన్న మాట ఇది. ఆశ్చర్యపోయాడు. చెప్పిన ప్రకారంగా కాళ్ళు కడిగే నీళ్లు జల్లెట్ట, ఇదే నాకు సర్వనదీ స్నానము మంత్రం ఇవ్వవు అన్నట్ట. గురుభక్తి అది ప్రధానం. అది చూశాడు. ఆ మంత్రాన్ని ఇవ్వగానే ఎక్కడికి వెళ్ళి చేసుకుంటావు? గురు సన్నిధి కంటే గొప్ప తీర్థం లేదు, నేను ఇక్కడే ఉంటాను అన్నట్ట. గురుసేవ చేసుకుంటూ జపమాల తీసుకుని అష్టోత్తర శతం తిప్పగానే హనుమత్ దర్శనమైందండి మహానుభావుడు కాలుడు. నూట ఎనిమిది ఒక్క మాల చెయ్యగానే హనుమత్ దర్శనం జరిగిందంతే. ఆనంద పరవశుడైపోయాడు, నమస్కారం చేస్తున్నాడు. హనుమంతుడు అడిగాడు, ఏం కావాలి? నాకేం అక్కర్లేదన్నట్ట. ఎందుకంటే గురుకృప లభించింది, నీ కృప లభించింది, నాకు ఇంకేం కావాలన్నాడు అంతే. అంటే నువ్వు ఆది వ్యాధులతో ఇక్కడికి వచ్చావు, కానీ గురుపాదజలం నీ మీద పడగానే నీ రోగాలన్నీ పోయాయి తెలుసా నీకు? ఎందుకంటే నిరంతర మంత్రజపపరాయణుడైన గురువు శరీరము మంత్రమయం. అలాంటి పాదాన్ని కడిగి వచ్చిన నీరు అది మంత్రమయం. అది నీపై పడింది గనక నువ్వు శుద్ధుడివైపోయి అప్పుడే ఎల్లవేళలా నా అనుగ్రహం నీకుంటుంది అంటే నాకెంతకంటే వరం ఇంకోటి అక్కర్లేదయ్యా, నువ్వు నాకుంటే చాలు అన్నాడు. ధన్యుడివయ్యో అన్నాడు. వెంటనే వచ్చి నాకు స్వామి దర్శనమైందండి అన్నట్టు. ఇక్కడ చాలా సంతోషం నాయన, కానీ మంత్రం సిద్ధించిందని చెప్పి జపం మానేయకు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మంత్రం సిద్ధించిందని జపం మానకు, ఇది నిరంతరం చేయవలసిందే. అందుకు మంత్ర జాపకుడికి అహంకారం కూడదు. మంత్రం ఉంది కదా అనే ఇంత ఇసుమంత అహంకారం కూడా కూడదు. అది లభించిన దగ్గర నుంచి సిద్ధింపజేసుకోవాలని తపన ఉండాలి. అందుకు గురుభక్తి చాలా ముఖ్యం. యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ, ఉపనిషత్తు చెప్తుంది. సాధకుడికి దేవత యందు పరమభక్తి కలిగి ఉండాలి. దేవత యందు ఎంత భక్తి ఉందో గురువు అందు అంత భక్తి ఉండాలట. అందుకు నీకు మంత్రం సిద్ధించింది కనుక ఇంక నువ్వు వెళ్ళన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. మంత్రం కోసం వచ్చి మంత్రం సిద్ధించగానే వెళ్ళిపోయినా నేను వెళ్ళను, మీ దగ్గర ఉంటే ఇంత అనుగ్రహం లభించినప్పుడు ఇంక నేను మీ దగ్గరే ఉంటానన్నాడు. కాదు, నువ్వు చేయవలసిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి, వెళ్ళు నువ్వు. నువ్వు ధర్మబద్ధమైన భోగములు అనుభవించు, ధర్మబద్ధమైన సంపదని ధర్మకార్యాలకు వినియోగించు. ఇంతవరకు అధర్మంగా వచ్చి అధర్మంగా సుఖించావు, ఇప్పుడు ధర్మముగా సంపాదించి త్యాగానికి వినియోగించు. త్యాగం చేయి, ధనాన్ని త్యాగానికి వినియోగించు, స్వార్థానికి వినియోగించుకు. ఆ పని చేయి. తద్వారా నువ్వు ఆర్జనతో సంపాదించిన పాపములన్నీ పోగొట్టుకుంటావు. ఒకప్పుడు ఆర్జన దోషం నీ దగ్గరుంది. ఆర్జన దోషం పోవాలంటే త్యాగంతో పోగొట్టుకోవాలి. అందుకు త్యాగంతో పోగొట్టుకో. మంత్రాన్ని ఎప్పుడు వీడకు అంటే ఇది నా ఆజ్ఞ, నువ్వు వెళ్ళన్నట్ట. గురుపాదాల దగ్గర ఏడ్చేటండి. గురువుని వదిలి వెళ్ళవలసి వస్తోందే అని ఏడ్చాడు. కానీ గురువాజ్ఞని శిరసావహించి వెళుతూ ఉన్నాడు అరణ్యంలో. ఆ వెళుతున్నప్పుడు మళ్ళీ ధ్వజదత్తుడు ఉన్న చోటు నుంచి వెళుతున్నట్ట. దూరం నుంచి ధ్వజదత్తుడు చూసి పిలిచేట. ఆయనకు దొరకకుండా పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ పరిగెడుతూ ఉంటే మిత్రమా ఉండు ఉండు నేను వెనక్కి వెళ్ళి గట్టిగా పట్టుకున్నట్టండి. పట్టుకుని ఏంటి అలా పరిగెడుతున్నావు? ఒకప్పుడు నువ్వు చాలా దీనుడివై ఇక్కడి నుంచి వెళ్ళావు, ఈ మధ్య బాగా ఒళ్ళు చేసావు, ముఖంలో మంచి తేట పడ్డావు, అప్పుడు వచ్చినప్పుడు జబ్బు మొహం నువ్వు నువ్వు ఇప్పుడు చాలా కళకళలాడుతున్నావు, ఏం జరిగింది ఏమిటి అన్నాడు ఇక్కడ. అంటూ ఉంటే నేను నీకు కనబడకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తున్నది ఎందుకంటే నువ్వు గురునింద చేస్తావు, గురునింద వినకూడదు. గురువుని నిందించినా తనని పొగిడినా వినకూడదు. ఇది రెండు ఈ రెండు వినకూడని విషయములు. అందు గురునింద వింటే మహాపాపం, నిష్కృతి లేదు. అందుకు నేను వినకూడదని బయలుదేరాను, అందుకు నువ్వు పొరపాటు కూడా మా గురువు గురించి ఒక్క మాట అనకూడదు అన్నట్ట. ఏంటి అలా అంటున్నావు అంటే నోరు తెరిచి ఎక్కడ తిడతాడని భయం వీనికి. నేను ఈ స్థితి పొందడానికి కారణం నా గురుపాద జలం. అందుకని మంత్రమహిమ అనలేదండి. గురువు వల్ల నాకు హనుమంతుడు అనుగ్రహం లభించింది. ఎంత పురస్కరణ చేసేవేంటి, ఎన్ని కోట్లు చేసావు అన్నాడు. కోట్లు తెలియో, ఒక మాల తిప్పా నూట ఎనిమిది అన్నాడు. వెంటనే ఆశ్చర్యచకితుడైపోయింది ధ్వజదత్తుడు. అంత పొగరు ఇప్పుడు దిగింది. అంత పురస్కరణ చేశా, అంత చేశా, ఇన్ని హోమాలు చేశా, ఇన్ని చేశా, ఏమైంది నాకు? ఏమీ లేదే. అప్పుడు దుఃఖితుడయ్యాడు. ఎవరింతకి గురువు ఎవరేమిటి? పుష్కర స్వామి నా గురువు అన్నాడు. వెంటనే ఏడుపు వచ్చిందండి. అప్పుడు ఛీ, ఏమిటి పాండిత్యం, ఏమిటి అహంకారం. అప్పుడు వాటి మీద అహంకార రహితమైన వైరాగ్యం కలిగి తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ల మీద పడి ఏడ్చాడు. మామూలు ఏడుపు కాదు. లేలే, ఏమిటి మంత్రం పండిందా అని అడిగేట. స్వామి, ముందు గురుభక్తి పండకపోతే మంత్రం కూడా పండదని బుద్ధి ఇప్పుడు వచ్చిందయ్యా అన్నాడు ఇక్కడ. అందు గురుభక్తి లేని వాడికి ఎన్ని మంత్రములు చేసినా ప్రయోజనం లేదు. అందు నీ కృప కావాలి నాకు.
అంటే అప్పుడు ధ్వజదత్తుడు ధ్యానంలో చెప్పాడు, నీకు గురువు యందు శ్రద్ధ లేకపోవడం వల్లనే మంత్రం పండలేదు అని హనుమంతుడు చెప్పిన మాట. మంత్రము ఇచ్చినప్పుడు ఆ మంత్రదేవత ఆ గురుమూర్తిగా అనుగ్రహిస్తోంది. అందుకు గురువే ఆ మంత్రం యొక్క దేవతను ముందు తెలుసుకోవాలి అని చెప్పి ఒక్కసారి ఆ ధ్యానం చేసి ఒక మాట చెప్తున్నాడు. మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భిషజే గురౌ యాదృశీ భావనా యత్ర తాసిద్ధిర్భవతి తాదృశీ. ఇది చెప్పాడు ఇక్కడ స్వయంగా పుష్కరుడు చెప్పిన మాట. మంత్రమునందు, తీర్థమునందు, ద్విజునియందు, దైవమునందు, దైవజ్ఞునియందు, మందు ఔషధమునందు, గురువు యందు నీకు ఎలాంటి భావన ఉంటే సిద్ధి అలా ఉంటుందయ్యా అన్నాడు ఇక్కడ. అందుకు అది చాలా ముఖ్యమైన అంశం. అందుకు మనం చేస్తూ అంత చేసేది కానీ నిజమేనా అని డౌట్ పడితే అసలు జరగదు. అందుకు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనే మాట ఇక్కడ తెలుసుకోవాలి. శ్రద్ధ అంటే శాస్త్రవాక్యముల యందు విశ్వాసం. అందుకు ఇక్కడ మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భిషజే గురౌ యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి. ఇది తెలుసుకోవాల్సినటువంటి అంశం. అందుకు ఆ విధంగా నువ్వు ఆశ్రయించు అంటే ఇంకా గురువుని వదలకుండా మంత్రజపం చేసి శుద్ధి పొందాడు ధ్వజదత్తుడు అనే కథ పరాశర సంహితలో చెప్పబడినటువంటిది. అందుకే హనుమంతుడిని ఎన్ని రకాలుగా ఉపాసించాలో చెప్పుకుంటూనే హనుమంతు ఉపాసకుడికి కావలసినటువంటిది గురుభక్తి, శ్రద్ధ. అందుకు ఇక్కడ ఎంత ఎక్కువ చేసామని కాదు, ఎంత గాఢంగా చేసామని చాలా ప్రధానమైనటువంటిది. త్రికరణములు ఏకీకృతం చేసినప్పుడు అతి తక్కువ సంఖ్యలోనే సిద్ధి పొందగలిగాడు గాలుడు. అందుకే మంత్రసిద్ధికి కులము, విద్య ఇవేవి అర్హతలు కాదు, శ్రద్ధ ఒక్కటే అర్హత. ఈ ఒక్క కథ ద్వారా పరాశర సంహిత ఎంత విషయం చెప్పినది. అప్పుడు ధ్వజదత్తుడికి హనుమంతుడు ఎలాంటి దర్శనమిస్తాడు అంటే సువర్చలా సమేత హనుమన్మూర్తి దర్శనమిస్తాడట. నువ్వు తిరిగి పశ్చాత్తాపం చెందడం చేత నీ పాపములన్నీ తొలగేయి, ఇప్పుడు నా అనుగ్రహం నీకు ఇస్తున్నాను అని ధ్వజదత్తుడిని అనుగ్రహించాడు. ఈ విధంగా ఆంజనేయ మంత్రోపాసన ఫలాన్ని వర్ణించి చెప్తుంది పరాశర సంహిత. ఇలా పలు గ్రంథముల యందు స్వామి యొక్క విశేషము వివిధ విధములుగా చెప్తున్నారు. ఇలాంటి స్వామి యొక్క ఉపాసన రామాయణ కాలం నాటిదా? ఇది పెద్ద ప్రస్తావన. హనుమంతుడు అవతరించక ముందే హనుమన్ మంత్రం ఉంది. మంత్రం ఉందంటే దేవత ఉంది. అలాగే రాముడు అవతరించక ముందే రామమంత్రం ఉంది. ఆ దేవతలు ఋషులు ఆ మంత్రాన్ని ఉపాసించి నువ్వు అవతరించవయ్యా అని ప్రార్థిస్తే అవతరించారు. ఉన్నవాళ్లే వచ్చారు కానీ కొత్తగా వచ్చి దేవుళ్ళు కాలేదు. చాలామంది ఏం చెప్తారంటే రాముడు మంచిగా ప్రవర్తించినందుకు దేవుడయ్యాడు అని. మంచిగా ప్రవర్తించిన వాళ్ళు రాముడి కంటే పూర్వీకులు చాలామంది ఉన్నారండి, మహాత్ములు. మాంధాత్రి చక్రవర్తి, రఘుమహారాజు, ఇలాంటి వాళ్ళందరూ రాముడితో ధర్మానికి ఏమీ తీసిపోరు. మరి వాళ్ళందరినీ నారాయణుడు ఎందుకు అనలేదు?
నారాయణుడే రాముడై వచ్చాడు కానీ రాముడు నారాయణుడు కాలేదు. ఇది తెలుసుకోవాలి. మనిషిగా పుట్టి మాధవుడయ్యాడు అన్నది ప్రాసకు బాగుంటుందే కానీ మానవుడై పుట్టి మాధవుడయ్యాడు ఇవన్నీ ప్రాసకు బాగుంటాయి. కానీ మాధవుడే మానవుడై పుట్టాడు, ఇది తెలుసుకోవాల్సింది. ఆ ఉన్న నారాయణ బ్రహ్మమే పుట్టింది. అలాగే హనుమంతుడు, ఇప్పుడు మనం చెప్పుకున్న కథ కృతయుగం నాటి కథ, ధ్వజదత్తుడు ఉపాఖ్యానం కృతయుగం నాటి కథ. పరాశర మహర్షి మైత్రేయుడికి చెప్పాడు ఇది. అంటే హనుమతి ఉపాసన ఎప్పటి నుంచో ఉన్నది. అనేక మంత్రమూర్తులు హనుమన్ మంత్రములు ఉన్నాయి. అవన్నీ రాశీభూతమై ఆ రుద్రతేజము లోకరక్షణ కోసం అవతరించింది. అవతరించి తన పని చేసినప్పుడు ఆ మంత్రమూర్తుల శక్తులన్నీ తన లీలల్లో చూపించాడు ఆంజనేయ స్వామి వారు. అందుకే అటు తర్వాత ఈ మూర్తిగా కనిపించినది చిరంజీవిగా ఉండిపోయాడు ఆయన. ఆ ఉండిపోవడం చేతనే ఎంతవరకు రామకథ ఉంటుందో అంతవరకు ఉంటానని నెపం పెట్టి భూమి ఎందున్నాడు, దివ్యక్షేత్రముల ఎందు రాజిల్లుతున్నాడు. ఇప్పటికీ యోగులకు దర్శనమిస్తూనే ఉన్నాడు స్వామి, అందులో ఏం సందేహం లేదు. ఎన్ని క్షేత్రాల్లో ఎక్కడెక్కడ స్వామి ఏ మూర్తితో ఉంటాడో మనకేం తెలుసు. అంతేకాదు ఆ క్షేత్రమైన స్థిరంగా ఉంటాడు కానీ కలవు ప్రత్యక్ష దైవ అన్నారు ఇక్కడ స్వామివారిని. ప్రత్యక్షమే అనుగ్రహించగలిగిన దైవం ఆంజనేయ స్వామి. అనేక చోట్ల అనేక విధములుగా ఇది రుజువు చేయబడినటువంటి అంశమే. అంతేకాదు రామాయణ కాలం తర్వాత కూడా హనుమదుపాసన ఎన్ని రకాలుగా ఉండేదో, ముఖ్యంగా భారత కాలంలో హనుమదుపాసన ఎంత విశేషంగా ఉన్నది. అరణ్యవాసం చేసేటప్పుడు సాక్షాత్తు కిరాత రూపంతో వచ్చే శివుడు అర్జునుల్లో తన దివ్యశక్తిని ప్రవేశింపజేస్తాడు, శివశక్తిని. హనుమంతుడు భీముణ్ణి ఆలింగనం చేసుకుని తన దివ్యశక్తిని ప్రవేశింపజేస్తాడు. ఈ రెండు కూడా రుద్ర తేజస్సు పాండవ మధ్యములైన భీమార్జునుల్లో ప్రవేశించింది. ఇది తెలుసుకోవాల్సింది. అక్కడ భీముణ్ణి అనుగ్రహించిన వైనం చాలా అద్భుతమైన విషయం. అక్కడ ఆ భీముడి ముందు హనుమంతుడు ప్రకటించిన రూపం ఎలా ఉన్నది? మామూలుగా ఒక కోతిలా కనబడతాడు. ఆ తోకని భీముడు ఎత్తలేకపోతే నువ్వెవరివయ్యా? ముఖ్యంగా ఈ పర్వత ప్రాంతం హిమాలయ పర్వతములు, అందులో బదరీ మొదలైన తీర్థములన్నీ సిద్ధభూములు. అనేక మంది మహాత్ములు ప్రచ్ఛన్న రూపాలతో తిరుగుతుంటారు. అలా ప్రచ్ఛన్న రూపంలో ఉన్న ఎవడో మహాత్ముడు అయి ఉంటావు, నా అపచారాన్ని క్షమించి నీ స్వస్వరూపాన్ని చూపించు అనగానే హనుమంతుడు తన రూపాన్ని ప్రకటిస్తాడు. ప్రకటించిన తర్వాత ఆనందభరితుడైపోతాడు భీముడు. అప్పుడు కోరిక కోరతాడు, నాకు ఒక చిన్న ముచ్చటుందయ్యా, ఎప్పటి నుంచో రామాయణం వినడం మాకు అలవాటు. అంతేకాదు మానసికంగా వేదన కలిగితే రామాయణమే పెద్ద మందు, ఇది కూడా తెలుసుకోండి. మానసిక వేదనకు మందు ఏమిటయ్యా అంటే రామాయణం. అది వింటూ ఉంటే వేదన మర్చిపోవచ్చు అని కాదు, వేదన తీరిపోతుంది కూడా, అంత శక్తి ఉన్నది. అందుకే సీతమ్మ అంత దుఃఖంలో ఉన్నప్పుడు ఆవిడకి దొరికిన మందు ఏమిటంటే హనుమంతుడు అశోక వృక్షం మించి వినిపించిన రామకథే. ఆ ఔషధమే ఆవిడ్ని కాపాడింది. అందుకే రామకథ ఒక పెద్ద ఔషధం. అది మేము ఎప్పుడు వింటూ ఉంటాం. నిన్నటికి మొన్న అరణ్యవాసం చేస్తున్నప్పుడు మార్కండేయ స్వామి వారు వచ్చి మళ్ళీ రామాయణం అంతా మాకు చెప్పారు. పైగా రామాయణం అన్నీ వింటున్నప్పుడు ప్రతి ఘట్టం మాకు బాగుంటుంది, కానీ నాకు నీ కథ వచ్చినప్పుడు ఉత్సాహం ఎక్కువైపోతుంది అయ్యా. ఎందుకంటే నువ్వు వాయుపుత్రుడివి కదా, నాకు అన్నవరస అవుతావు. రెండు, ఈయన బలం బాగా భీముడికి, ఈయన బలదైవం. అందుకే బలవంతుడైన నాకు బలవంతుడివే నువ్వే పెద్ద హీరోవి.
అందుకు ఆనాటి యుగాల నాటి హనుమంతుడు ఎప్పుడైనా కనబడితే బాగుండు అనుకున్నాను, నా భాగ్యం పండి ఇవాళ కనబడ్డా నువ్వు. ఒక్క కోరిక నాకు ఉన్నదయ్యా స్వామి, సీతాన్వేషణకు బయలుదేరినప్పుడు నీ స్వరూపం ఎలా పెరిగింది అనేది మార్కండేయుడు వర్ణించి చూపిస్తూ ఉంటే నాకు చూడాలని కుతూహలం కలిగింది. అప్పుడు ఎలా పెరిగేవో ఇప్పుడు చూపిస్తావా అని అడిగట్టండి. ఇక్కడ అంటే ఏనాడు త్రేతాయుగం నాడు కదా. అసలు యుగాలంటే ఏమిటో తెలుసా? కృతయుగం అంటే, త్రేతాయుగం అంటే, యుగాలంటే ఏమిటో లెక్చర్ ఇవ్వడం మొదలుపెట్టాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే భీముడు ఏది అడిగాడో ఆ మాట మరిపించేద్దామని ఆయన ఉద్దేశం. అప్పుడు ఆ రూపాన్ని చూపించాలని ఇష్టం లేదు ఆంజనేయ స్వామి వారు, అందుకే మాటల్లో పెట్టేశాడు. ఆయన చెప్పిందంతా విన్నాడు. నువ్వు ఉపన్యాసం ఇస్తుంటే భలే ఉందయ్యా, వినాలని అనిపిస్తుంది, చాలా సంతోషం, కానీ ఆ రూపం చూపిస్తావన్నాడు. వీడు ఇంకా అక్కడే నిలబడ్డాడే అనుకున్నట్టు ఆంజనేయ స్వామి వారు. సరే అని ఒక్కసారి తన రూపాన్ని పెంచాడు. ఆ పెంచితే భీముడు వణికిపోయేట ఆ రూపం చూసి, ఆ తేజస్సును చూసి, దుర్నిరీక్షమైన తేజస్సు చూసి మూర్ఛితుడైపోయాడు. కొంతసేపటికి హనుమద్ అనుగ్రహం వల్ల తెప్పరిల్లి తేరుకుని లేచి నిలబడ్డాడు. అప్పుడు హనుమంతుడు మామూలు వాడయ్యట. ఏమిటయ్యా నీ రూపం, ఇంత అద్భుత రూపం ధరించావా అంటే, నువ్వు చూసిన రూపానికి పదింతలుంది అప్పుడు రూపం అన్నాడు అక్కడ. అయితే చూపించవయ్యా అన్నప్పుడు చూపించడము, నా అంతటి నేను ప్రకటించడానికి చాలా భేదం ఉంది. అప్పుడు నా అంతటి నేను ప్రకటించాను, ఇప్పుడు చూపించమంటే చూపించాను. అప్పుడు అవసరం ఉంది, ఇప్పుడు నీ పేరు దయతో చూపించాలి. అవసరం ఉన్నప్పుడు చూపించిన దానికి ఒక్కసారి అభినయించు అన్నప్పటికీ రెండింటికి తేడా లేదు. అందుకే ఇదే చూసి తట్టుకోలేకపోయో పదింతలు చూస్తే తట్టు ఇంకసలు ఉండగలవా అన్నాడు ఇక్కడ. అందుకే భగవంతుడు ఉన్న రూపం చూపించట, మనం ఎలా చూడగలమో అలా కనబడతట. అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. మన కళ్ళు తట్టుకోవద్దు ఈ స్వరూపం. పైగా గొప్ప అభయం ఇచ్చాడు. రుద్ర తేజస్సు పాశుపతాస్త్రం మొదలైన రూపముతో నీ సోదరుడికి సంక్రమించింది, నా రూపముతో నీకు రుద్ర తేజస్సు సంక్రమించింది. అందుకు నేను నిన్ను అనుగ్రహిస్తాను. మొత్తం పాండవుల విజయానికి హేతువైనటువంటి కృష్ణుడు ఎక్కడుంటాడో అక్కడ నేనుంటాను. కృష్ణుడు అర్జున రథాన్ని స్వీకరిస్తాడు గనక అర్జున రథంపై కపిధ్వజం మీద ఉంటానన్నాడు. అంటే కోతి జెండా ఒక గుర్తు కాదు, సాక్షాత్ హనుమత్తత్వం ఆవేశించింది. అందుకే భారత వర్ణన జరిగినప్పుడు ఎలా ఉంటుందంటే, భీష్మ ద్రోణాదులందరూ ఉంటూ ఉంటే అర్జున రథం ముందుకు వస్తుందట. ఆ వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ మహాతేజోమూర్తిగా గోచరిస్తూ ఉంటే అప్రయత్నంగా భీష్మాదులు చేతులు ముకుళించి నమస్కరిస్తారట. ఎవరికి అంటే అటు కృష్ణుడికి కపిధ్వజంపై ఉన్న హనుమంతునికి అని వర్ణిస్తాడు. ఎలా కనబడుతుందంటే ధ్వజం రెపరెపలాడుతూ ఉంటే అనేక రుద్రశక్తులు దివ్యనాదములు చేస్తూ ఆ ధ్వజం చుట్టూ తిరుగుతుంటాయట. ఆ మధ్యలో ఆంజనేయ స్వామి వారు మహారుద్ర తేజంగా గోచరిస్తాడు. ఈ ఈ రహస్య వర్ణన మనకి మహాభారతంలో కనబడుతున్నది. అందుకే రామాయణ కాలం నాడే కాదు, భారత కాలం నాడు కూడా ధర్మరక్షణకి పరమేశ్వర తేజం హనుమద్రూపాన్ని ధరించింది. తోలుతూ కృష్ణ పరమాత్మ, ధ్వజంపై హనుమ, శివకేశవులు ఉభయులు కలిసి పాండవ విజయానికి హేతువయ్యారు. ఇది తెలుసుకోవాల్సిన అంశం ఇది.
ఈ విధంగా నరనారాయణ రథమున విజయధ్వజ తేజమై ప్రకాశించిన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మళ్ళీ హనుమదారాధనే. ఇలాగ సర్వయుగముల యందు ఆరాధింపబడుతున్నటువంటి హనుమన్మూర్తి గురించి చెప్తూ చారోజుగు పరతాప తుమ్హారా హైపర సిద్ధి జగతి విజయారా, నాలుగు యుగాల్లోని నీ ప్రతాపం ఉందయ్యా అని తులసిదాస్ చెప్పడంలో విశేషం ఏంటి? ఒక రామాయణ కాలం నాడే కాదు, సర్వయుగాల్లో హనుమదారాధన ఉంది అని ప్రకటిస్తున్నాడు మన్మన్ మంత్రసిద్ధుడైన తులసీదాస్. సంహితా గ్రంథాలు ఆధారం చేసుకుని, రామాయణం ఆధారం చేసుకుని, ఉపాసకుల జీవితాలను ఆధారం చేసుకుని హనుమద్ ఆరాధన మనం చేసుకున్న ఆంజనేయ స్వామి వారు మనల్ని అనుగ్రహించుగాక. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. సర్వం శ్రీ సీతారామాంజనేయ చరణారవిందార్పణ.